నా మీద పోటీ చేయడానికి తెలుగుదేశం పార్టీకి అభ్యర్థి లేడు. నా మీద ఓడిపోయిన శ్రీరాము ధర్మవరం పోయినాడు. ఇక్కడ ఎవరు కూడా చంద్రబాబు నాయుడు వచ్చి పోటీ చేసినా గెలవడు. రాప్తాడులో చంద్రబాబు నాయుడు వచ్చి పోటీ చేసినా గెలవలేడు. వాళ్ళు ఎన్నికల్లో పాల్గొనాలంటే నన్ను దుర్మార్గంగా చిత్రీకరించాలి. గతంలో కూడా చెప్పా, either you should kill me or you should kill my character. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తే తప్ప మీరు రాప్తాడులో గెలవలేరు. తెలుగుదేశం పార్టీకి రాప్తాడు నియోజకవర్గంలో ఎంట్రీ లేదు. నన్నైనా చంపాలి, నా క్యారెక్టర్నైనా చంపాలి. ఇది ఒక్కటే చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నటువంటి ఆప్షన్. కాబట్టి పదే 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 వ్యక్తిత్వ హననానికి, క్యారెక్టర్ అసాసినేషన్కి పాల్పడుతూ ఉంది తెలుగుదేశం పార్టీ. వివిధ ఛానల్స్ను, వివిధ పత్రికలను ఉపయోగిస్తూ ఉంది, ఐటీడీపీని ఉపయోగిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు ఏమో 2000 కోట్లని మాట్లాడాడు. తర్వాత ఈనాడు, ఆంధ్రజ్యోతిలో 500 కోట్లని మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నా 500 కోట్ల ఆస్తిని రాప్తాడు ప్రజలకు పంచాలనుకుంటున్నా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా. సంతకం పెట్టిన ఖాళీ స్టాంప్ పేపర్ ఇస్తాను, మీరు ఆస్తులు రాసుకోండి, మీరు రిజిస్ట్రేషన్లు చేసుకోండి, మీరు ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తుంది రిజిస్ట్రేషన్ ఆఫీస్, సంతకాలు పెట్టండి. దయచేసి 4వ తేదీ మీరు వచ్చినప్పుడు రాప్తాడు సభ వేదిక మీదుగా 1,00,000 కుటుంబాలను పిలిపించండి. ఇంటింటికి 50,000 మీరు పంచండి రాప్తాడు నియోజకవర్గ ప్రజలకి. నా రాప్తాడు నియోజకవర్గ ప్రజలకు మేలు చేసి నా ఆస్తులన్నీ కూడా త్యాగం చేసి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా దానికి సంబంధించినటువంటి ఆస్తుల విలువ ఎంత, 500 కోట్లు అంటా ఉన్నారు. ఆ డబ్బును నా రాప్తాడు నియోజకవర్గంలోని 1,00,000 కుటుంబాలకు పంపిణీ చేసి నేను రాజకీయాల నుంచి వైదొలిగి రెండు జేబుల్లో చేతులు పెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతాను. ఇంతకంటే నేను మళ్ళీ మాట్లాడాల్సి వస్తుందంటే నిజంగా మీకన్నా దరిద్రులు ఎవరు ఉండరు. నా ఆస్తి ఎంత ఉందో 500 కోట్లు అంటున్నారు. నేను ప్రజలు పంచడానికి సిద్ధంగా ఉన్నా బాబు, నేను మీకే ఇస్తాను, మీరే పంచండి 500 కోట్లు, మీ పార్టీకే మంచి పేరు సంపాదించుకోండి. నా రాప్తాడు ప్రజలకు న్యాయం జరిగితే చాలు.